ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ ఉంది ఆధార్ అప్డేషన్ మొబైల్కి. మీరు హండ్రెడ్ రూపీస్ ఎట్లా తీసుకుంటారు?
అదే సార్, మీ ఇష్టం అంటే చేసుకోండి, లేకపోతే లేదు.
ఇష్టం కాదు, ఇష్టం కాదు, చేయరా మీరు ఫిఫ్టీ రూపీస్కి?
ఫిఫ్టీ రూపీస్ చేయమంటే చేస్తాం సార్.
అప్డేట్ కాలేదంటారేమి?
ఎందుకు చేయరు? ఇది యాక్చువల్లీ కొంతమందికి మీకు చూపిస్తాను, ఇటు రండి, మీకు చూపిస్తాను, ఇటు రండి.
చెప్పులే, పర్లేదు పర్లేదు చెప్ ఆపాల్సిన పర్లేదు చెప్పండి.
మీకు చూపిస్తాను, ఇటు రండి. అది అది ఆపండి, పర్లేదు.
బరోడా బ్యాంకులో, పెదనందిపాడు బరోడా బ్యాంకులో ఆధార్లో mobile updation hundred rupees collect చేస్తున్నారు. నాకు ఇక్కడ రావాలమ్మా, ఇక్కడ రావాలి, ఇక్కడ బిల్లులో రావాలి.
ఓకే ఓకే సార్, అక్కడ ఓకే.
బిల్లు బిల్లులో ఫిఫ్టీ రూపీస్ ఉంది.
మీకు మీకు చెప్ మీకు చూపిస్తాను, ఇటు రండి. ఇదిగోండి, మీకు మొన్న మీకంటే ముందే ఇద్దరు ఇద్దరు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్నారు. వాళ్ళకి హండ్రెడ్ హండ్రెడ్ వచ్చింది. మీకు కూడా హండ్రెడ్ కాదు కాదు మీకు కూడా హండ్రెడ్ వచ్చిద్దేమో అనుకుని నేను తీసుకున్నాను.
వచ్చినంత మటుకు తీసుకోవాలి కదా నేను అంటుంది. అంటే కదా. మీ పేరు నాగరాజా?
నాగార్జున నా పేరు.
నాగార్జున, ఓకే
మీకు కూడా హండ్రెడ్ వచ్చిద్దేమో అనుకుని తీసుకున్నాను. ఫిఫ్టీ వచ్చింది, మీకు హండ్రెడ్ రిటర్న్ ఇస్తాను.
కరెక్ట్.
దాని ఏముంది దాని ఏముంది దాంట్లో దాంట్లో పెద్ద ఇది చేయాల్సింది ఏముంది?
సరే ఇవ్వండి, ఇవ్వండి. అయితే ఇష్టమైతే చేయించుకోండి, లేకపోతే లేదని అనకూడదు కదా అప్పుడు.
అట్లా కాదు, మీకు చూపించానా లేదా ఇప్పుడు మీకు సార్ చూపించాను కదా.
ఇష్టమైతే చేయించుకోండి, లేకపోతే అట్లా కాదమ్మా. అది మొబైల్ అప్డేషన్ కాదు, అది మొబైల్ అప్డేషన్ కాదు.
ఏది హండ్రెడ్ పర్సెంట్ మొబైల్ అప్డేషన్ ఏది?
నా పేరు మీద కూడా ఉంది, మీ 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 సేవలో నా పేరు మీద కూడా ఉంది ఆధార్ది.
ఇది హండ్రెడ్ పర్సెంట్ మొబైల్
ఏంది నువ్వు ఎక్స్ట్రా తీసుకుంటున్నావా లేదా అది చెప్పు.
ఎక్స్ట్రా నేను తీసుకోవట్లేదు
ఎక్స్ట్రా ఎందుకు తీసుకోలేదు? వంద రూపాయలు కలెక్ట్ చేసి ఇక్కడ యాభై రూపాయలు ఉంటే ఇష్టమైతే చేయించుకో, లేకపోతే లేదని మాట్లాడారు కదా మీరు.
కాదండి. ఇప్పుడు మీకంటే ముందు చేయించుకున్న వాళ్ళకి హండ్రెడ్ వచ్చింది, చూశారు కదా.
ఎందుకు ఎందుకు వచ్చింది మొబైల్ అప్డేషన్కి హండ్రెడ్ ఎందుకు వస్తుంది?
ఇదిగోండి ఇదిగోండి సార్, మీకు మొబైల్ నెంబర్ ఇదిగోండి సార్, ఇది మొబైల్ నెంబరు.
అది కూడా చూద్దాం అయితే. ఓకే,
మీకు కూడా హండ్రెడ్ వచ్చిద్దామని తీసుకున్నాము. ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చింది కదా, ఫిఫ్టీ హండ్రెడ్ మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాము.
అదే హండ్రెడ్ ఫిఫ్టీ ఎట్ట పడితే అట్ట వస్తుంది అంతే కదా.
ఇదిగోండి సార్, మీకే కనబడుతుంది కదా, మీకే కనబడుతుంది కదా.
నేను అంటుంది అదే హండ్రెడ్ వస్తుంది, నేను అంటుంది అది కదమ్మా నాగార్జున గారు, నేను మాట్లాడుతున్నది కాదు.
అవును, హండ్రెడ్ వచ్చింది, ఫిఫ్టీ వచ్చింది, హండ్రెడ్ వచ్చింది, ఫిఫ్టీ వచ్చిందండి,
హండ్రెడ్ వచ్చింది, ఫిఫ్టీ వచ్చింది అప్డేషన్కి అంతే కదా. అది దానికోసమే
వచ్చింది.
ఓకే. పెదనందిపాడు బరోడా బ్యాంకులో మీ సేవా కేంద్రంలో
అయిపోయింది కదా.
స్లిప్ ఏది ఇవ్వాల
ఇచ్చా కదా, అయిపోయింది.
అయిపోయింది.